దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతలు చెల్లిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ దినమున ప్రత్యేకించి మరి స్త్రీలు ఇద్దరు స్త్రీలను గురించి నేను చెప్తాను. మరి వీరు చేసినటువంటి పని ఏమిటి అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే, మరి లూకా రాసిన సువార్త 21వ అధ్యాయము మరి 1 నుంచి 4 వచనాలు చదువుకున్నట్లయితే మరి పేద విధవరాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారజూచెను. ఒక బీద విధవరాలు 2 కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసినని వారితో చెప్పాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, యేసు ప్రభు వారు కానుకలు వేస్తున్న సమయంలో మరి అందరినీ చూస్తున్నారు. ధనవంతులను చూశారు, వాళ్ళు వేయుచున్న కానుకలు ఏంటో ఆయన పారచూచారు. అదేవిధంగా ఒక బీద విధవరాలు కూడా 2 కాసులు అందులో వేయుచుండగా యేసు ప్రభు వారు చూశారు. మరి ఆయన ఏం చేస్తున్నారు? ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజముగా చెప్పుచున్నాను అంటున్నాడు. చూడండి, అక్కడ ఉన్న వారితో ఏమంటున్నారు? ఈ బీద విధవరాలు మీరు అందరికంటే కూడా చాలా ఎక్కువ, అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజముగా చెప్పుచున్నాను అని చెప్తూ ఉన్నారు వారితో, అక్కడున్న వారితో. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరి కానీ అంటే చూడండి, వాళ్ళందరూ ఉన్నవాళ్లే, వాళ్ళకి కలిగినంత సమృద్ధిలో నుండి వాళ్ళ ఎంత వేయాలో వాళ్ళకి కలిగిన సమృద్ధిలో నుంచి వారు కానుకలు వేశారు. కానీ ఈమె తన లేమి అంటే లేమి, తను చాలా పేద విధవరాలు, భర్త లేడు, తన సొంతంగా కష్టపడుకోవాలి, తన సొంతంగా బ్రతకాలి. కాబట్టి ఆమె దగ్గర ఉన్నటువంటి మరి లేమి అంటే తన కరువులో నుంచి, తన లేమి లేనితనంలో నుంచి ఆమె ఏం చేసింది? తనకు కలిగిన జీవనమంతయు వేసేసింది. ఇక మరి ఆ 2 కాసులు ఆమెకు జీవన విధానం అనమాట. అది కూడా తీసి దేవుని సన్నిధిలో, దేవుని యొక్క కానుక పెట్టెలో వేసేసింది. యేసు ప్రభు వారు ఎంత చక్కగా చూశారు చూడండి. ప్రతి వారిని గమనిస్తాడు, ప్రతి వారిని పరిశీలిస్తాడు, పరిశోధిస్తాడు, పరీక్షించి చూసే దేవుడై ఉంటున్నాడు మన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి అక్కడున్న వాళ్ళతో ఆయన ఎంత ఆయన ఎంత సుదీర్ఘంగా మరి ప్రతి వారిని గమనిస్తున్నారో ఒక్కసారి మనం ఈ విషయంలో గమనించుకోవాలి. మనం చూడండి, అక్కడున్న జనాలందరూ కూడా కానుకలు వేస్తున్న సమయంలో ఏం చేశారు? ధనవంతులు వేసే కానుకలను చూశారు, ఈ బీద విధవరాలు వేసినటువంటి కానుకలు చూశారు. కానీ ఆమె కొంగులో ఇట్లా కొంగు కట్టుకుంటాం కదా ఆడవాళ్ళము, కొంగులో ఆ చివరంచులు కట్టుకుంటాం, అది తీసి తనకున్న జీవన విధానం అదే తన ఖర్చు.
లేనిది ఇక నా దగ్గర ఏమీ లేదు అని ఆమె ఏమీ ఆలోచించలేదండి. ఆ ఉన్న 2 కాసులు తీసేసి మరి ఆ యొక్క కానుకల పెట్టెలో వేసేసింది. అది ఎవరు చూశారు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చూశారు. చూసి ఆమెకు తన లేమిలో ఉంది, ఆమె కష్టంలో ఉంది, తనకంటూ ఏమీ లేదు, ఇదే ఇక చివరి మరి ఆధారము అయినప్పటికీ మరి దేవుని యొక్క కానుకల పెట్టెలో వేయడానికి వెనుక తీయక తన లేమిలో నుంచి తనకున్నదంతా జీవన విధానం, జీవనమంతా కూడా వేసేసింది. కాబట్టి దేవుడు అంటున్నాడు చూడండి, ఒక స్త్రీ, ఒక పేద విధవరాలు ఈ పని చేసింది. అదేవిధంగా దేవుడు ఎంత పరీక్షిస్తున్నాడండి, అనుక్షణము మనల్ని పరిశీలిస్తున్నాడు, మన హృదయాన్ని గమనిస్తున్నాడు, మన తలంపులను, మన నడకలను, మన వేషభాషలను, అవునా, అన్నీ కూడా చూస్తూ ఉన్నాడు. ఓ వేషధారులారా అంటాడు ఒక్కొక్కసారి, సర్పసంతానమా అంటాడు దేవుడు, అంతే కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇంకొక విషయం, ఇంకొక స్త్రీని చూసుకుందాం మనం. ఇంకొక స్త్రీని చూసినట్లయితే ఆమె ఎవరంటే, మరి ఒకరోజు మరి బేతనియ గ్రామంలో, బేతనియలో ఒక కుష్ఠరోగి అయిన సీమోను ఇంట భోజనమునకు కూర్చుండి ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు పులియని రొట్టెల పండగ సమీపిస్తూ ఉండగా అక్కడికి వెళ్తారు. మరి వచ్చింది ఆ పండగకి అని కుష్ఠరోగంతో ఉన్నటువంటి సీమోను ఇంటికి వెళ్ళి ఆయన అక్కడ ఇంట భోజనమునకు కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకుని వచ్చి, చూడండి, ఒక స్త్రీ ఏం చేసింది? అచ్చ జటామాంసి అంటే ఎంతో సుగంధ ద్రవ్యం, ఎంతో చక్కని కమ్మనైన వాసన, వెలగలది, ఖరీదైనటువంటిది. ఆ అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకుని వచ్చి ఆ అత్తరు బుడ్డి పగులగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసాను. ఎక్కడ పోసిందండి ఈ స్త్రీ? ఆయన తల మీద పోసింది. ఆయన తల మీద పోసి అభిషేకిస్తూ ఉందన్నమాట దేవుణ్ణి. చూడండి, ఆ అత్తరు బుడ్డితో అది పగలగొట్టి, వెలగల అత్తరు బుడ్డి తీసుకుని వచ్చి అది పగలగొట్టి ఆయన తల మీద పోసాను. అయితే కొందరు కోపపడుతూ ఉన్నారు, చుట్టుప్రక్కల ఉంటారు కదా జనాంగం, వాళ్ళు అంటున్నారు, కోపపడుతున్నారు ఆమెని. ఈ అత్తరు ఇలాగూ <clears throat> నష్టపరచనేలా, ఈ అత్తరు 300 దేనారముల కంటే ఎక్కువ వెలకమ్మి, చూడండి, ఈ అత్తరు బుడ్డిని 300 దేనారముల కంటే, అంటే 300 అంటే 160 రూపాయలు కావచ్చు అని మన బైబిల్ గ్రంథంలో ఉన్నది. మరి అంత వెలక అమ్మి, ఎక్కువ వెలకమ్మి బీదలకు ఇవ్వచ్చును అని చెప్పి ఆమెను గూర్చి సణుక్కుంటూ ఉన్నారు. ఆమెను గూర్చి సణుగుతూ ఉన్నారు. ఆమెకేంటి కృతజ్ఞతాభావం? యేసుప్రభు వారిని నేను అభిషేకించాలి, ఆయన్ని గౌరవించుకోవాలి, ఆయన చేస్తున్న అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు ఇవన్నిటిని బట్టి ఆమె హృదయపూర్వకంగా వచ్చి యేసుప్రభు వారిని ఆ అత్తరుతో తల మీద పోసి ఆయన అభిషేకించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అయితే అక్కడున్న వారు ఏం చేస్తున్నారు? గొణుగుతున్నారు, సణుగుతున్నారు. ఎంత వెలగల అత్తరుని తీసుకుని వచ్చి పేదవాళ్ళకి పోయి పెట్టచ్చు కదా, పేదవాళ్ళకి ఇవ్వచ్చు కదా అని చెప్పేసి గొణుగుతూ సణుగుతూ ఉన్నారు.
అందుకు యేసు ఇట్లనెను, యేసు ప్రభు వారు అంటున్నారు, ఈమె జోలికి పోకుడి, ఈమెను ఎందుకు తొందర పెట్టుచున్నారు? చూడండి, యేసు ప్రభు వారు గమనించేశారు. వాళ్ళందరూ గుణగటం సనగటం చూసి, ఆమె జోలికి మీరు ఎవ్వరూ పోవద్దు, ఆమెను ఎందుకు మీరు తొందర పెడుతున్నారు అని చెప్పేసి ప్రభువారు యేసుక్రీస్తు వారు వారిని ప్రశ్నిస్తూ ఉండటం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఈమె నా ఎడల మంచి కార్యము చేసెను, బీదలు ఎల్లప్పుడూ, ఈమె నా ఎడల చాలా మంచి కార్యం చేసింది, నన్ను అభిషేకించింది. బీదలు ఎల్లప్పుడూ మీతోనే ఉంటారు కదా, మీరు ఎప్పుడైనా చేయొచ్చు వారికి సహాయం, కానీ నేను ఎప్పుడు కూడా మీ మధ్యలో ఉండను కదా, నేను ఎల్లప్పుడూ మరి ఆమె నేను ఎల్లప్పుడూ మీతో ఉండను. ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించిన. చూడండి, ఎందుకు చేసిందని యేసు ప్రభు వారు ఎంత క్షుణ్ణంగా క్లియర్గా చెప్తున్నారు. ఈమె ఇక నేను చనిపోబోతున్నాను, ఎల్లప్పుడూ మీ దగ్గర ఉండను కనుక ఈ స్త్రీ చేసినటువంటి కార్యం చాలా గొప్పది. మరి ఈమె నన్ను దేనికి అభిషేకించిందట? నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించాను. నేను చంపబడి, నేను సిలువ వేయబడి, పాతి పెట్టబడతాను కనుక నన్ను ఈమె ముందుగానే నన్ను అభిషేకించింది. అయితే ఒక మాట అంటున్నారు, సర్వలోకములో ఎక్కడ ఈ సువార్త ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినదంతయు కూడా మరి జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. చూడండి, ఈయనేమంటున్నారు, ఈమె నా భూస్థాపన నిమిత్తమై ఆమె ఈ అభిషేకం నన్ను చేసింది కనుక సర్వలోకములో ఎక్కడ ఈ సువార్త, ఈ బైబిల్ సువార్త ఎక్కడెక్కడైతే ప్రకటించబడుతూ ఉన్నదో మరి అక్కడ ఈమె చేసినదంతా జ్ఞాపకార్థముగా ప్రశంసించబడును. ప్రశంసించడం అంటే ఏంటి? కొనియాడబడును. ఈ స్త్రీ కొనియాడబడే స్త్రీల్లో ఉన్నది చూసారండి. మరి ఈమె చేసినదంతా జ్ఞాపకార్థముగా ప్రశంసించబడును. ఆమెను మెచ్చుకునడం జరుగుతుంది. ఆమెని మరి ఇంత మంచి స్త్రీ అని ఆమెను ప్రశంసిస్తూ ఉంటారు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. నిశ్చయముగా అంటే there is no doubt at all. ఇక అందులో సంశయించేది ఏమీ లేదు. ఎక్కడెక్కడ ఈ సువార్త ప్రకటించబడుచు ఉన్నదో ఈ స్త్రీ కూడా అక్కడ ప్రశంసించబడుద్ది. ఎప్పటికీ కూడా యుగ యుగములు కూడా ఈ స్త్రీ ప్రశంసించబడుతుంది. అలాగే మనం ముందు చూసుకున్నాం కదా, బీద విధవరాలు వేసినటువంటి కానుకను మరి ఆమెను కూడా ఎప్పటికీ కూడా అది ప్రశంసించబడుతూ ఆమెను కూడా మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోబడుతూ ఉన్నది బైబిల్ గ్రంథం ద్వారా కదా. దేవునికి స్తోత్రం. ప్రియమైన స్నేహితులారా, ప్రియమైనటువంటి స్త్రీలారా, ప్రియమైనటువంటి పురుషులారా, నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం చేసే ప్రతి కార్యమును దేవుడు పరిశీలిస్తూ ఉన్నాడు, పరీక్షిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు. మన హృదయ పరిశోధన దేవుని చేతిలో ఉన్నది. నువ్వు అనుకున్నా ఎవ్వరు చూడట్లేదని కళ్ళు మూసుకుని ఏదో చేయబోతున్నావేమో, నువ్వు కళ్ళు మూసుకుని ఏదో తలంచబోతున్నావేమో, నీ తలంపులు ఆయనకి తెలుసు. నీకు తలంపు పుట్టక మునిపే, నీలో తలంపు పుట్టక మునిపే ఆయనకి నువ్వేం తలంచబోతున్నావో కూడా ఆయనకి ముందుగానే తెలిసి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంత ప్రశస్తమైన దేవుడు మరి స్త్రీలను గూర్చి ఆయన ఎంతగా గౌరవిస్తున్నారు చూడండి. వారు చేసే ఈ చిన్న కార్యములైనను మీరు పెద్ద కార్యముగా ఆయన చూస్తూ ఉన్నారు. ఆయన ప్రశంసించబడుతుంది అని ఆయన నోటితో చెబుతూ ఉన్నారు. మరి బీద విధవరాలను గురించి ఎంత గొప్పగా చెప్పారో చూడండి. తన జీవనమంతా ఈ కానుక పట్టెలో వేసేసింది. తను నేనేం తినాలా, నాకు ఇంకా మరొకటి లేదు కదా అని కూడా ఎట్టి పరిస్థితుల్లో సంశయించకుండా, మరి దేనికి కూడా వెనకాడకుండా తన జీవనమంతా కూడా కానుక పెట్టెలో వేసింది. కాబట్టి ఈ స్త్రీ కూడా ఇక్కడ ఏం చేసిందండి? యేసు ప్రభు వారిని మరి ఖరీదైనటువంటి, తనకు ఏమున్నదో లేదో తెలియదు, తన జీవన విధానం ఏంటో తెలియదు, తనదంతా మర్చిపోయింది. యేసు ప్రభు వారిని నేను అభిషేకించాలి అని ఖరీదైనటువంటి ఒక 160 రూపాయలు పైబడినటువంటి అత్తరు, అచ్చ జటామాంసి, మంచి సువాసన కలిగినటువంటి అత్తరుని తీసుకుని వచ్చి ఆ బుడ్డి పగలగొట్టి దానిలో ఉన్నదంతా కూడా ఆయన తల మీద పోసి ఆయన్ను అభిషేకించింది. కాబట్టి ప్రభువారు అంటారు, మీరు అనుకుంటున్నారేమో ఆమెను గురించి, మీరు ఆమెను తొందర పెట్టవద్దు, ఆమె మీద గొణగొద్దు సణగొద్దు. ప్రియమైన వారలారా, ఏది చేసినా కూడా ఆమె ఎచ్చుకు చేస్తుంది, అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు ఒకరిని గూర్చి మనం అనొద్దండి. ఆ హృదయం ఏ కృతజ్ఞతా భావంతో ఎవరికి ఏం చేస్తూ ఉన్నదో దాన్ని గూర్చి మనం మంచి ఆలోచించాలి, పాజిటివ్గా ఆలోచించాలి. కానీ నెగిటివ్గా మనం ఆలోచించి తప్పును పొందుకోవద్దు. దేవుడు శిక్షిస్తాడండి. మరి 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 స్త్రీలు చేసే కార్యాలు కూడా చాలా గొప్పగా ఉన్నాయి. మరి ఈ స్త్రీ ఎంతగా ఏమంటున్నారు, ఈమె చేసిన కార్యము నా భూస్థాపన నిమిత్తమై, ఇక నేను చంపబడి సమాధి చేయబడి నేను చేసేదానికి ముందుగా ఈమె నన్ను సత్కరించింది, ఈమె నన్ను అభిషేకించింది. కాబట్టి ఈమె ఈ సువార్త ఎక్కడైతే ప్రకటించబడుతుందో, ఎప్పుడెప్పుడు ప్రకటించబడుతుందో అంతకాలము కూడా ఈమె ప్రశంసించబడుతుంది. ప్రశంసించబడే స్త్రీలలో స్త్రీలమైన మనము కూడా ఉన్నామండి. మనం చేసే ప్రతి కార్యము కూడా మరి దేవుడు చూస్తూ ఉన్నాడు. హృదయపూర్వకంగా చేయాలి. దేవుని గూర్చినటువంటి ఆలోచన, చింత, దేవుని గూర్చినటువంటి అనుభవాలు కలిగినటువంటి మనము ఎదుటివారిని తక్కువగా చూపు చూడకూడదు, తక్కువగా చేసి మాట్లాడకూడదు. హల్లెలూయా. బీద విధవరాలు ఎంత ఉన్నతమైన స్త్రీగా దేవుని చేత మరి మెచ్చుకొనబడుతుందండి. మరి అదేవిధంగా ఈ యొక్క స్త్రీ కూడా మరి ప్రభువారిని అభిషేకించింది. తను ఏం చేసింది? నిశ్చయముగా చెప్పబడుతుంది. యేసుక్రీస్తు వారితో ఏమని చెప్పబడుతుంది? యేసుక్రీస్తు నోట ఈమె చేసిందంతయు జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడునని నిశ్చయముగా చెప్పుచున్నాను, ప్రశంసింపబడునని నిశ్చయముగా చెప్పుచున్నాను అని ప్రభువారు నొక్కి పలుకుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇంకొకటి, <clears throat> హల్లెలూయా, ఆమేన్.